హలో గైస్, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా dynamic maddur YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరు కావచ్చు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు కావచ్చు, ఇతర మతస్థులందరికీ ఈరోజు పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాఖీ పండుగ శుభాకాంక్షలు, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రపంచంలో లేనంత గొప్పగా మన భారతదేశంలో ఉన్నంత రక్త సంబంధం కావచ్చు, అన్నా చెల్లెల అనుబంధం కావచ్చు, అన్నా చెల్లెల యొక్క సంస్కృతి సంప్రదాయాల గురించి ప్రపంచ దేశాలకు తెలిసేలా, ప్రపంచ దేశాల్లో ఈ మానవ సంబంధాల విలువలను నేర్పించినటువంటి మన భారతదేశం యొక్క గొప్ప ఔన్నత్యం ప్రపంచ దేశాలకి ఒక గొప్ప మార్గనిర్దేశం ఇచ్చినటువంటి ఈ హిందూ సనాతన ధర్మంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే మన సనాతనం అందించినటువంటి ఈ పండుగ రూపంలో అన్న చెల్లెల అనుబంధం కావచ్చు, అన్న చెల్లెల సంబంధం, రక్త సంబంధం కావచ్చు, ఇలాంటివి రాబోయే జనరేషన్ వారికి తెలిసేలా ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ ఖచ్చితంగా ఇలాంటి పండుగల్ని ప్రోత్సహించి అందరూ ఖచ్చితంగా ఈ వాల్యూస్ ఇచ్చి, ఎందుకంటే మనకు సనాతన ధర్మం అన్ని విలువలతో కూడుకున్నటువంటి ఏ మతంలో కావచ్చు, ఏ దేశంలో లేనంత గొప్ప చరిత్ర, గొప్ప సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఇలాంటి పండుగల్ని మనకు అందించింది అందించినందుకు మనం చాలా గర్వపడాలి. అందుకే ప్రతి ఒక్కరూ రాబోయే జనరేషన్లో దీన్ని కొట్టిపారేసే కన్నా రాబోయే జనరేషన్ వాళ్ళు కూడా ఇలాంటి పండుగల విశిష్టత గురించి, గొప్పతనం గురించి మనం పిల్లలకు కావచ్చు, వాళ్ళ తరాలకు కావచ్చు, అందరికీ తెలిసేలా ప్రపంచానికి ఒక ఆదర్శంగా అన్నా చెల్లెల అనుబంధం, ఒక రాఖీ పండుగ, ఒక రక్షాబంధనం అనే ఒక సాంస్కృతికమైనటువంటి ఈ పండుగ రూపంలో మనకు అందించినటువంటి పూర్వీకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ పండుగ నూలు పంచమిగా ప్రసిద్ధిలో ఉంది. ఈ నూలు పంచమి హిందువులు కావచ్చు, అలాగే ముఖ్యంగా పద్మశాలి ఆరాధ్య దైవం మార్కండేయ మహర్షి మనకు అందించినటువంటి ఈ నూలు పంచమి సందర్భంగా ప్రతి ఒక్క అన్న చెల్లెలకి, అలాగే ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ నూలు పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ రాఖీ పండుగ, రాఖీ రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఛానల్ గ్రోత్కు కారణమవుతున్నటువంటి వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై హింద్, జై భారత్.